అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఆకలితో ఉన్నటువంటి వాడు ఏమి చేయడానికైనా కానీ వాడు సందేహించట. బతికితే చాలని చెప్పని అనుకుని వెంటనే తాను కట్టుకున్న పంచి తీసి ఆ పక్షుల మీద అలా పారేశాడు. ఇక ఎగరలేకుండా ఉంటాయి కదా పట్టుకుందామని. ఆ పంచితోడు సహా మిత్రలాభంలో ఎగిరిపోయిన పక్షుల్లాగా అవి పైకి ఎగిరిపోయాయి. ఇతడు కేవలం దిగంబరుడై ఉన్నాడు. అవి ఎగిరిపోతూ ఎగిరిపోతూ అప్పుడైనా మేమెవరం అనుకుంటున్నావు, నిన్ను నీ చేత ఆట ఆడించినటువంటి నువ్వు వేట్లతోటి ఆడావో ఆ పాచికలమే మేము కలి ప్రేరణతోటి మేము ఇలా చేసినటువంటి వాళ్ళము. నీ ఒంటి మీద ఆ వస్త్రం మాత్రం ఎందుకు మిగల్చాలని అది కూడా పట్టుకుపోవడం కోసమే ఇక్కడికి వచ్చాం. మేము అనుకున్నట్టుగానే జరిగింది, మేము నీకు దొరికేవాళ్ళం కాదు, నీ కర్మను అనుభవించు అని చెప్పి మరీ ఎగిరిపోయేటది. నలుడికి సరే సహజంగానే దుఃఖం వచ్చింది.
ఆ దమయంతి కట్టుకున్నటువంటి వస్త్రమునే ఆ చివర ఆవిడ చుట్టుకుంటే ఈ చివర ఈయన చుట్టుకుని ఏకవస్త్రంతో వాళ్ళు అలాగ నడుస్తూ పోతున్నారు, అలా ఉంటున్నారు. ఇది చూచేటప్పటికీ, ఈ స్థితి చూచేటప్పటికీ నలుడికి మరీ మహా దుఃఖం వచ్చింది. ఎన్నాళ్ళు గడుస్తుంది, ఈమెకు ఆహారం పెట్టలేకపోతున్నాడు, కట్టుకోవడానికి కూడా పూర్తి వస్త్రం లేదు. అందువల్ల ఈమెను మెల్లిగా పుట్టింటికి పంపించేస్తే బాగుంటుంది, ఈ పరిస్థితిలో తనతోటి బాధపడ్డం కంటేను అనుకుని వెళ్ళు అని చెప్పటానికి ప్రాణం ఒప్పలేదు. నువ్వు పుట్టింటికి వెళ్ళు అని చెప్పడానికి తను ఉన్న కష్టకాలంలో నేను అన్నం కూడా పెట్టలేను, కానీ నువ్వు మీ అమ్మగారింటికి వెళ్ళిపోయి కొంచెం అన్నం తింటూ ఉండు అని ఎలా చెబుతాడు ఇంత బతుకు బతికినవాడు? ఒక చోటకు వచ్చాక బాటలు కనిపిస్తున్నాడు. ఇదిగో ఈ దారేమో ఫలానా దేశం పోతుంది, అవంతి దేశం పోతుంది. ఇదిగో ఈ దారేమో వింధ్య పర్వతానికి పోతుంది. ఇదిగో ఈ దారేమో మహర్షుల ఆశ్రమాలకి పోతుంది. ఇదిగో ఈ దారేమో విదర్భ దేశానికి పోతుంది అన్నట్ట ఊరికే తూర్పు ఇది పడమరిది అని చెబుతూ ఉన్నట్లుగా అని ఒకసారి కాకుండా మళ్ళీ ఏదో ఆ చెట్టు గురించి ఈ పుట్ట గురించి మాట్లాడడం, ఇది విదర్భ వెళ్లేదారి అంటూ ఉండడం, ఇలాగ చెబుతూ ఉంటే దమయంతి కష్టం వేసింది. ఉవాచ అసకృత ఆర్త భైమీ ఉద్దిశ్య భారత. ఓ మూల దుఃఖం వస్తుంది దీనికి, కళ్ళమ్మ నీళ్లు వస్తున్నాయి. ఈ దారి విదర్భ దేశానికి పెడుతుంది, ఈ దారి విదర్భ దేశానికి పెడుతుంది అంటున్నట్ట. ఎంత తమాషా అయిన స్థితిలో చూడండి. అప్పుడు దమయంతికి దుఃఖం వచ్చింది. ఏమిటి నీ మనస్సులో ఏ ఉద్దేశం పెట్టుకున్నావు నువ్వు? మనం ఏకవస్త్రంతో ఉన్నా ఆహారం లేకుండా ఉన్నా ఇలా ఉండటమే నాకు సంతోషమైనటువంటిది. బహుశా నువ్వు నన్ను మా పుట్టింటికి వెళ్ళిపోమ్మని అంటున్నట్టున్నావు. మనం ఎవరైనా బంధువుల ఇంటికి వెడదాము అని చెప్పే అభిప్రాయం నీకు కలిగితే ఇద్దరం కలిసిపోదాము. మా ఇంటికి వెడితే మా వాళ్ళు ఏమీ నిన్ను తక్కువ చూపు చూసేటటువంటి వాళ్ళు కాదు, నెత్తి మీద పెట్టుకుంటారు, నువ్వు కష్టంలో ఉన్నావు కదా అని నిన్ను తక్కువ చూపు చూడరు. పోనీ మా పుట్టింటికి బయలుదేరి వెడదాం, వెడదామంటే ఇద్దరం వెడదాం ఆ మాట అంది. కానీ నువ్వు ప్రత్యేకించి నాకు దారి చూపించడం బట్టి చూస్తే నన్నేదో వదిలించుకుందామని నువ్వు అనుకుంటూ ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఆ స్థితి మాత్రము రప్పించకు అని సరిగ్గా సీతాదేవి ఇలాగే మాట్లాడుతుంది రామాయణంలోనూ. తన గురించి బాధపడదు, పాపం రావణాసురుడు ఎత్తుకుపోతూ ఉంటాను, అయ్యో రాముడు ఏమైపోతాడు అని బాధపడుతుంది సీతాదేవి. సరిగ్గా అటువంటి వాక్యమే దమయంతి నోటెమ్మటి అనిపిస్తాడు. కథం ఉత్సృజ్య గచ్చేయం అహంత్వాన్ నిర్జనేవనే, నన్ను విడిచిపెట్టి, నిన్ను ఇక్కడ విడిచిపెట్టి నన్ను ఈ దారే వెళ్ళమన్నది కనుక నీ ఉద్దేశం అయితే నేను చెబుతున్నాను, నిన్ను విడిచిపెట్టి నేను ఎలా పెడతానని అనుకుంటున్నావు? శ్రాంతస్య తే క్షుధార్తస్య చింతయానస్య తత్సుఖం వనే ఘోరే మహారాజ నాశయిష్యామి వై క్లమం నాశయిష్యామ్యహం క్లమం.
నువ్వు బడలిపోయి ఉన్నావు, బాగా అలసిపోయి ఉన్నావు, ఆకలితోటి ఉన్నావు. ఒకప్పుడు భూమి మీద ఎవరికీ లభించని మహాసౌఖ్యములు అనుభవించాం గనక అంత సౌఖ్యములు అనుభవించిన వాళ్ళక ఈ పాటలు అని ఆ సౌఖ్యములేమో జ్ఞాపకం వస్తున్నాయి నీకు. వీటితోటి నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఆహారం పెట్టలేకపోవచ్చు నీకు, ఆకలి తీర్చలేకపోవచ్చు, బడలిక తీర్చలేకపోవచ్చు, కానీ నేను ప్రక్కన ఉన్నందువల్ల నీకేమిటంటే కొంతలో కొంతైనా ఆ శ్రమను నేను తగ్గించగలను. నాశయిష్యామి అహంకలమం, కాళ్ళు లాగుతూ ఉంటే కాళ్ళు విసగ్గలను, అలా చేస్తాను. నజ భార్యా సమంకించిద్ విద్యతే భిషజాం మతం ఔషధం సర్వదుఃఖేషు సత్యమే తద్బ్రవీమితే. ఒక వ్యాధి వచ్చిందంటే ఏ తెలిసిన వైద్యుడి దగ్గరికి వెళ్ళినా ఆ మందే చెబుతాడు, అది ఉత్తమమైన మందు అయినప్పుడు. అలాగే జ్ఞానులైనటువంటి వాళ్ళు ఎవళ్ళు చెప్పినా భార్య కంటే ఉత్తమమైన బంధువు మరొకటి లేదు అని చెబుతూ ఉంటారు. సర్వ దుఃఖములకు కూడా విరుగుడు సరైనటువంటి మందు భార్య మాత్రమే. అటువంటి భార్యను విడిచిపెట్టాలని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నీకు సత్యం నేను చెబుతున్నాను అందితే ఈవిడ. సీత, రాముడు నేను అరణ్యవాసానికి వెడుతున్నాను, నువ్వు ఇక్కడ ఉండి జాగ్రత్తగా ఉండవలసింది అని చెబుతాడు. నేను వస్తాను అన్న వాటిల్లో అగ్రతస్తే గమిష్యామి మృదనంతి కుశకంటకాన్ అందితాడు. నేను ముందర నడుస్తూ ఉంటాను, నా వెనకాల నువ్వు వస్తూ ఉంటావు. ముళ్ళు ఉంటాయి కదా, నేను నడిచేటప్పటికి అవి విరిగిపోతాయి. అప్పుడు నువ్వు నా వెనకాల నడిచి వస్తూ ఉంటే నీకు అవి గుచ్చుకోకుండా ఉంటాయి. ఆ ఉపకారం నీకు నేను చేయగలను అందిట వాల్మీకి రామాయణంలో చెబుతాడు. రాముడు పాదములు సుకుమారములు, సీత పాదములు కఠినములు. ఆయనకు ముళ్ళు గుచ్చుకోకూడదు, అందుకని తాను ముందర బయలుదేరి వెడుతోట వాటినేమో విరగ్గొడుతుందిట. ఊరికి విరగ్గొట్టడం కాదు, తన కాళ్ళల్లో గుచ్చుకుని అవి విరిగిపోతే ఆ అడుగుజాడలో ఆయన అడుగు వేసి నడిచి వస్తూ ఉంటే ఆయనకు కష్టం లేకుండా ఉంటుంది. పరస్పరం ఉన్నటువంటి అనురాగము అలా అనిపిస్తుంది. ముళ్ళంటే ఏమిటనుకున్నావు, ముళ్ళంటే ఏమిటో ఆవిడికి ఏం తెలుసును, ముళ్ళంటే ఏమిటనుకున్నావు, ఇక్కడ ఏదో ఉన్న దుమ్ము తప్పించడం లాంటివి అనుకుంటున్నావా ఏమిటి అని అంటాడేమో అని ఇంకా అందం. ఇంతకంటే ఇంకొక మాట అంటుంది, నువ్వేం చేయగలవు, ముళ్ళు నువ్వు తప్పించగలవా అని అంటే, అబ్బే అది కాదు, నేనేదో చేయగలనా ఏమిటి, నేను సమర్థురాలినా ఏమిటి, తనకు కూడా సరదా ఉన్నది అని అంటే నేనా రాణిస్తాడేమో అని మళ్ళీ ఆ మాట అంటాడు ఆవిడ. త్వయాసహ నివత్స్యామి వనేషు మదగంధిషు ఇతీహ అరమత ఇవాసౌ స్నేహస్తస్యాస్తు తాదృశ అని సీతను తలుచుకుని తర్వాత బాధపడతాడు. ఆవిడందిట, నువ్వు నేను ఒక చోట ఉండడం నాకు చాలా ఇష్టం. ఆ అరణ్యములో మన ఇద్దరము ఉంటే మదగంధిషు మదగజములు విహరిస్తూ ఉంటాయి గనుక కస్తూరి వాసనలాగే మదపు వాసన కూడా అదొక రకమైన వాసన. ఆ మదపు వాసన గాలిలో వ్యాపించి వీస్తూ ఉంటే ఆ సువాసన పీలుస్తూ అరణ్యముల్లో విహరిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అందువల్ల నన్ను కూడా నీతోటి రాని అందుకే ఈవిడంటుంది, ఆ ఔషధం సర్వదుఃఖేషు సత్యమేతద్బ్రవీమితే. సర్వ దుఃఖములకు కూడా ఔషధము వంటిది భార్య. అందువల్ల నన్ను విడిచిపెట్టి వెళ్ళాలని మాత్రం నువ్వు అనుకోకంటుంది. ఈ చెప్పడంలో ఉన్న ఇది చూసారా? సామాన్యముగా ఒక ఇష్టబంధువు దూరమైతే ఏమని దుఃఖిస్తారు దుఃఖించేవాళ్ళు? నువ్వు లేవు, నీ వల్ల మాకు ఈ ఉపకారం జరిగేది, ఆ ఉపకారం జరిగేది, ఇప్పుడు ఏమవుతుంది అని దుఃఖిస్తారు. అంటే తనకి నష్టం వచ్చింది అనేటటువంటి బాధ ఆ మాటల్లో కనిపిస్తుంది. నువ్వు నన్ను పుట్టింటికి పంపించేసేస్తే, నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోదామని అనుకుంటే, నీకు బడలిక వచ్చినప్పుడు నీ బడలిక ఎవరు పోగొడతారు? నీకు ఆకలిగా ఉంటే నీకు రెండు మంచి మాటలు చెప్పి, నీకు బాధగా ఉంటే ఆ బాధని ఎవరు ఉపశమనం చేస్తారు? అది నేనే చేయగలను. అంచేత నన్ను దూరం చేయడానికి మాత్రం నువ్వు ప్రయత్నించకు అని చెబుతుంది. నలుడు ఎక్కడ కష్టపడతాడు అని తను దూరం కాకూడదు అని ఈవిడ చెబుతుంది. ఇంతకీ అది అంటే అప్పుడు నలుడు అన్నట్ట నువ్వు చెప్పిన మాట నిజం, ఆయన సంకల్పం మనస్సులో ఉంది, అంచేత మాటల్లో కాస్త మభ్యపెట్టాలి. నువ్వు చెప్పిన మాట నిజమే. నాస్తి భార్యా సమం మిత్రం నరస్య ఆర్తస్య భేషజం. కష్టంలో ఉన్నప్పుడు మిగిలినటువంటి బంధువులందరూ కూడా మనం బాగా ఉన్నప్పుడు మనకి తిని పెట్టడానికి వచ్చేటటువంటి వాళ్ళు తప్ప విడిచి కష్టంలో పాలు పంచుకునేటటువంటి బంధువులు ఎవరో కానీ ఉండరు. కష్టమైనా సుఖమైనా కానీ ఏదైనా సంతోషం అని చెప్పి పాలు పంచుకునేది భార్య మాత్రమే. ఆర్తస్య భేషజం, బాధలో నచాహం త్యక్తు కామస్త్వాం కిమలం భీరు శంకసే. నేను నిన్నేం విడిచిపెట్టాలని ఏం అనుకోవటం లేదు, నాకు తెలుసు ఈ సంగతి, ఎందుకంత అలా భయపడతావు పిరికిదానా అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.